తన యూజర్లకు మొన్ననే ఎయిర్టెల్ షాక్ ఇచ్చింది. ప్రస్తుతం సామాన్యులకు అందుబాటులో ఉన్న అత్యంత చౌకైన ప్లాన్ను ఎత్తేసింది. ఇటీవలి ప్రవేశపెట్టిన ఈ ప్లాన్ను నిర్దాక్షిణ్యంగా తొలగించింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే జియో తర్వాత ఎయిర్టెల్కు అత్యధిక వినియోగదారులున్నారు. నూట ఎనభై తొమ్మిది రీఛార్జ్తో కొద్ది నెలల క్రితమే అందుబాటులోకి తెచ్చిన ఎయిర్టెల్ అన్లిమిటెడ్ ప్లాన్ను ఈ సంస్థ తాజాగా తొలగించింది. దీంతో ఇక నుంచి నూట తొంభై తొమ్మిదితో చచ్చినట్టు కనీస రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఏడాది జూలైలోనే నూట ఎనభై తొమ్మిది ప్రీపెయిడ్ ప్లాన్ను ఎయిర్టెల్ ప్రవేశపెట్టింది. డేటా తక్కువగా వినియోగించే వారికి ఇది ఉపయోగకరంగా ఉండేది. ఈ ప్లాన్తో ఇరవై ఒక్క రోజుల వ్యాలిడిటీతో unlimited calls, one G B data, three hundred ఎస్ఎంఎస్లు లభించేవి. అయితే ఎయిర్టెల్ అధికారిక వెబ్సైట్లో తాజాగా ఈ ప్లాన్ కనిపించటం లేదు. ఎయిర్టెల్ వినియోగదారులు ఇక నుంచి ఎంట్రీ లెవెల్ ప్లాన్ కోసం నూట తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో ఇరవై తొమ్మిది రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. Unlimited voice calls, two G B డేటాతో పాటుగా రోజుకు వంద ఎస్ఎంఎస్లు వస్తాయి. వచ్చే ఏడాది టెలికాం కంపెనీలు రీఛార్జ్ రేట్లను పెంచనున్నట్లు ఇటీవలి వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. జియో, ఎయిర్టెల్, వోడాఫోన్, ఐడియా రేట్ల పెంపుకు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఉన్న ప్లాన్ల ధరలను పది శాతం నుంచి ఇరవై శాతం పెంచనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో తాజాగా ఎయిర్టెల్ నూట ఎనభై తొమ్మిది ప్లాన్ను ఎత్తివేయడం గమనార్హం.